మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to ManamTV. నేను మీ ప్రియాంకారావు. ప్రస్తుతం Karate Kalyani గారు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. మనకు తెలిసింది హర్ష సాయి మీద ఒక అమ్మాయి బిగ్ బాస్ ఫేమ్ ఒక అమ్మాయి కేసు పెట్టడం మనందరికీ తెలిసిందే. అయితే వీళ్ళిద్దరి ఇష్యూలో కొన్ని ఆడియోస్ అనేవి రోజు రోజు లీక్ అవుతున్నాయి. ఈ రోజు కొన్ని ఆడియోస్ లీక్ అయ్యాయి. వాటిని ఈ రోజు మన ముందుకు తీసుకొచ్చారు కళ్యాణి గారు. వారితో మాట్లాడి అసలు ఏముంది ఆడియోస్ లో, ఏం చెప్తుంది అనేది విందాం. నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మా.
మ్యామ్, ఏంటి మీ దగ్గర ఒక రెండు ఆడియోలు ఉన్నాయని చెప్పారు, ఏంటి ఆడియోలు?
అంటే రోజు అన్నీ ఎవరైతే ఫైట్ చేస్తారో వాళ్ళ దగ్గరికి సాక్ష్యాధారాలు వస్తాయని, అలాగే హర్షసాయి టీం మేమందరం ఇన్వెస్టిగేషన్ టీము, ఎవరైతే బాధితులు ఉంటారో వాళ్ళకి మేము హెల్ప్ చేయడానికి మేమందరం ఎవరు కరెక్టా కాదా, వాళ్ళు నిజంగా పూరా కాదా అని ఇన్వెస్టిగేట్ చేస్తాం. మేము చేసి ఆయనకి చెప్తాము రిపోర్టు. ఆయన రిపోర్ట్ ఇస్తే ఆయన వాళ్ళకి సహాయం చేస్తూ ఉంటాడు హర్షసాయి అని. అబ్బాయిలు కూడా కొంతమంది ఎక్కడెక్కడి నుంచో వైజాగ్ వేరే ప్లేసుల నుంచి నాకు కాల్స్ చేస్తున్నారు. ఇదే మనం స్టూడియోకి కాల్ చేస్తున్నారు. కాల్ చేసి నాతో మాట్లాడారు ఇంతకుముందు ఇద్దరు ముగ్గురు. అతను అలా కాదండి, చాలా చాలా క్లియర్గా అబ్బాయి వేరు, మీరు అతని గురించి ఎలిగేషన్స్ మేము ఒప్పుకోమని, అది కూడా వినిపిస్తాం ఈ కాల్ రికార్డింగ్. సో అంటే చెప్తున్నా ఎలా ఉందంటే పరిస్థితి, అబ్బాయి మంచి చేశాడు కాబట్టి ఈ ఇష్యూ అంతగా పెద్దగా రాజుకోలేదు. అదే వేరే విధంగా ఉండి మంచి చేయకపోతే ఈ పాటికి వేరే విధంగా బయటకు వచ్చేసేది. కానీ అబ్బాయి మీద అందరికీ సాఫ్ట్ కార్నర్ ఉంది. అంటే బెట్టింగ్స్ అవన్నీ పక్కన పెడితే అది కామన్గా చాలా మంది చేస్తున్న వాళ్ళందరూ ఎవరూ చేయలేదు. సో అది పక్కకు పెడితే ఈ అబ్బాయి మీద సాఫ్ట్ కార్నర్ ఉండడం వల్ల పెద్దగా ఈ ఇష్యూని ఎవరు అంత తీసుకోలేదు. సరే తీసుకున్నా తీసుకోకపోయినా చట్టం తన పని తాను చేసుకుపోతుందని సరే వస్తాడని మేము కూడా చూస్తున్నాం మీలాగే. బట్ బయటికి సాక్ష్యాధారాలు మాత్రం నాకు అలా వచ్చి చేరుతా ఉన్నాయి. ఆ సాక్ష్యాధారాల్లో కొన్ని ఏంటంటే తనకి ఫ్రెండ్స్గా ఉన్నవాళ్ళు, ఇప్పుడు నేను ఒక ఫ్రెండ్ మీరు ఒక ఫ్రెండ్ అనుకోండి, ఒకవేళ ఎగ్జాంపుల్ ఆమెకి మన మీదనే మన ముందు ఒకటి మన వెనక ఒకటి మాట్లాడడం ఏం అలా చేయడం ఎంతవరకు కరెక్ట్, చాలా తప్పది. బిగ్ బాస్లో ఉన్న వాళ్ళ గురించి, అది కూడా ఇద్దరు బిగ్ బాస్లో ఉన్న వాళ్ళ గురించే, బిగ్ బాస్లో ఉన్న అబ్బాయిల వెనకే పడింది ఇంతకుముందు, అందుకే నాకు కూడా తెలిసింది. సో ఇలా ఎప్పుడైతే ఇలాంటివన్నీ చేస్తున్నారో వాళ్ళ మీద ఏ విధమైన మనకి అభిప్రాయం ఉంటుంది. అమ్మాయిలు అంటే కొంచెం మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డవాళ్ళు ఉంటారు. అలాగే అబ్బాయిల్లో మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డవాళ్ళు ఉంటారు.
అవును.
బట్ అనవసరంగా ఒక అమ్మాయి తన పంతానికి పోయి తను సంపాదించుకోవడం కోసం, తన డబ్బుల కోసం, తన అది కోసం ఇది కోసం ఇంకొకరిని నాశనం చేస్తే అది ఎప్పటికీ క్షమించరాని నేరం అవుతుంది. అదే అబ్బాయి కూడా అలా చేసినా కూడా అమ్మాయి తాలూకు అన్ని తీసుకొని అమ్మాయిని ఇబ్బంది పెట్టినా కూడా అది కూడా తప్పే. సో ఏదైనా సరే మనం కొంచెం విశ్లేషించేటప్పుడు రెండు వైపులా ఆలోచిస్తాం కాబట్టి నేను చూస్తే ఇటువైపు న్యాయం ఉంది, అబ్బాయి వైపే. కాబట్టి మీకు ఆడియో వినిపిస్తాను చూడండి, అమ్మాయి ఎవరిని ఎలా అంటుందో. మీకు అషురెడ్డి తెలుసు కదా మీకు బిగ్ బాస్లో, ఆ అమ్మాయి గురించి ఈ అమ్మాయి అభిప్రాయం చూడండి.
ఎస్.
ఆశరెడ్డి 2 సార్లు బిగ్ బాస్ చేసింది. ఏం పొందగలిగింది అక్కడ? చివరికి ఒక పట్టుకొని ఊరు మొత్తం తిరుగుతుంది. అది ఇంకా హాయిగా మేకప్ చేసుకొని ఇంకా వేరే వాళ్ళని మోసం చేసుకుంటుంది.
అషు రెడ్డి 2 సార్లు బిగ్ బాస్కి వెళ్ళి ఏం సంపాదించుకుంది, ఏం పేరు తెచ్చుకుంది, ఇంకా మరి నువ్వేం చేస్తున్నావు? సో ఆ అమ్మాయిని అనే బదులు ఆ అమ్మాయిని ఒక అంటున్నావు ఒక అమ్మాయిగా, మరి నువ్వేం చేస్తున్నావు? నువ్వు చేసిన దానికన్నా అమ్మాయి చేసింది ఏ విధంగా అంటే నువ్వు అదే చేస్తే అవతల వాళ్ళ గురించి మాత్రం నువ్వు మాట్లాడతావు, నీ గురించి ఎవరు మాట్లాడకూడదు. ఇదేం న్యాయం? తప్పు కదా అది. ఇప్పుడు ఈ అమ్మాయి గురించి నువ్వు మాట్లాడొచ్చు, ఆ అమ్మాయి గురించి నువ్వు ఎట్లా మాట్లాడతావు మరి? అంత ఇదిగా ఫ్రెండ్ కదా, తెలుసు కదా, మరి నీతో పాటు నీ ముందు సీనియరో లేకపోతే నీ ముందు సీజనో ఈ సీజనో లేకపోతే నీకన్నా నీ ఫ్రెండో కలిసి ఏదైనా మాట్లాడుంటారు ఎక్కడో. మరి అమ్మాయి గురించి నువ్వు ఎట్లా మాట్లాడతావు? ఒక అమ్మాయి అయి ఉండి ఒక అమ్మాయి గురించి, ఇప్పుడు నీ గురించి నేను మాట్లాడితే మాత్రం తప్పు అంటారు ఎవరైనా అనుకుందాం. జస్ట్ నేను నిజ నిజాలు బయట తీసుకొచ్చి పెట్టడం మాత్రమే చేస్తాను, అమ్మాయిని బ్లేమ్ చేయాల్సిన అవసరం కోసం నేను చేయట్లే. నేను కూడా పెట్టకపోతే ఎలా తెలుస్తుంది, ఎలా వస్తాయి నిజాలు, కాబట్టి నేను పెడుతున్నా. సో అశురెడ్డిని అట్లా అన్నప్పుడు నీ గురించి నేను పెట్టడం తప్పలేదు, ఎందుకంటే నువ్వేం మాట్లాడావో చెప్పడం కోసం. ఇంకా ఇంకొకటి, ఈ అమ్మాయి ఒక ఆడపిల్ల అయి ఉండి ఇలా మాట్లాడడం అయితే నాకు నచ్చలేదు ఫస్ట్. ఇంకొకటి సోహెల్, తను బిగ్ బాస్ ఫేమ్, సో తనతో కూడా తినేలాగా మిస్బిహేవ్ చేసింది.
అవును.
సో సోహెల్ గురించి ఆడియో ఈరోజు నేను విడిచిపెడతాను. ఆ తమ్ముడు నేను అడిగాను, నాకు తను చెప్పాడు. ప్లస్ ఇంకోటి ఏంటంటే తను గురించి తన ఉద్దేశం చూడండి, తను కష్టపడి సినిమా చేశాడు. ఒక్కసారి ఇది వినండి,
అవును.
ఏ మనిషి సోహైల్ వచ్చేసి నాకు జేఆర్సీ మొహం చూపించాడా, వాడికి నేను కోపంలో మా అయ్య పైన సుట్టే చెప్పినాడు, అబద్ధం ఆడట్లేదు. వాడికి థియేటర్స్ లో కూడా నేను థియేటర్ ఇవ్వలేదు. వాడికి సైడ్ పెట్టేసి రోడ్ మీద వాడు పిచ్చోడేలా పరిస్థితిలో తీసుకొచ్చాను.
మళ్ళీ ఒకసారి వినండి.
ఏ మనిషి సోహైల్ వచ్చేసి నాకు జేఆర్సీ మొహం చూపించాడా, వాడికి నేను కోపంలో మా అయ్య పైన సుట్టే చెప్పినాడు, అబద్ధం ఆడట్లేదు. వాడికి థియేటర్స్ లో కూడా నేను థియేటర్ ఇవ్వలేదు. వాడికి సైడ్ పెట్టేసి రోడ్ మీద వాడు పిచ్చోడేలా పరిస్థితిలో తీసుకొచ్చాను.
సో సోహెల్ అనే అబ్బాయి కష్టపడి సినిమా తీశాడు.
అవును.
కష్టపడి ఎవరు ఎలా అయినా సినిమా తీసుకుని అబ్బాయి ప్రయత్నం చేస్తే, నేను జేఆర్సీలో చేస్తే వాడు జేఆర్సీలో చేస్తాడా అంటే, నాకు ఆఫ్ the record తెలిసింది ఏంటంటే జేఆర్సీలో తను కూడా పెట్టాడు audio function something, launch, pre launch ఇది, అది ఆడియో అక్కడ చేస్తాడా?
అవును. okay.
మా నాన్న మీద ఒట్టేసి చెప్తున్నా, నేను థియేటర్స్ కూడా దొరకనివ్వలేదు, తొక్కి పెట్టేశాం మేము ఇతన్ని. అంటే దాని ఆంతర్యం చెప్తున్నా, సేమ్ యాజ్ it is, నేను మిమ్మల్ని అంటే ట్రాన్స్లేట్ చేయట్లేదు.
అవును. అవును.
దాని ఆంతర్యం ఏంటంటే నేను తొక్కి పెట్టేశాను ఆ పిల్లోడిని, థియేటర్స్ దొరకకుండా బయట పిచ్చోడే తిరిగేటట్టు చేసి నడి రోడ్డు మీద నిలబెట్టామంటే నీ ఉద్దేశం ఏంటి? నీకెవరైతే కాదంటే వాళ్ళ మీద నువ్వు కక్ష సాధిస్తావు. అమ్మాయిలైతే ఇలా ప్రచారం చేస్తావు, అబ్బాయిలైతే ఆ అబ్బాయి నేను వద్దన్నాడు, నేను దగ్గరికి రానివ్వలేదు కాబట్టి ఆ అబ్బాయిని తొక్కి పెట్టాను, అబ్బాయిని జేఆర్సీ కన్వెన్షన్ సెంటర్ ఎలా నన్ను లోపలికి కూడా రానియలేవాడు అంటే, నిన్ను రానియకపోయినా నీకు అబ్బాయి, ఆ అబ్బాయిని ప్రపోజ్ చేసిందామే, ఓపెన్గా.
అవును.
మరి అబ్బాయి యాక్సెప్ట్ చేయకపోయి ఉంటాడు. సో ఆ అబ్బాయి మీద ఉన్న గ్రడ్జు ఈ జేఆర్సీలో నేను చేస్తే నువ్వు కూడా జేఆర్సీలో చేస్తావా అంటే ఏంటది? అంటే అమ్మాయి కక్ష సాధింపు అనుకోవాలా, ఏమనుకోవాలి? ఈ అమ్మాయి ఏ విధంగా తీసుకుంటుంది ఈ విషయాల్ని? అంటే సోహైల్ అనే బిగ్ బాస్లో ఉన్న వాళ్ళందరికీ చాలా మందికి అనుభవాలు ఉన్నాయి, అబ్బాయిలకి కూడా. ఇంకా పేర్లు వస్తాయి బయటికి చెప్తున్నా. అంటే ఆ అబ్బాయిని తొక్కుపెట్టి జేఆర్సీ అడుగు కూడా పెట్టనీయకుండా చేసేస్తా, ఇక ముందు థియేటర్స్ దొరకనివ్వలేదు, నేను రోడ్డు మీద తిరుగుతునేటట్టు చేస్తా అంటే నీ ఉద్దేశం నువ్వు చేసేస్తా అయిపోతాయి అంటే నీకేంటి, ఎక్కడుంది నీకు నెట్వర్క్ ఎక్కడుంది? సో నేను మళ్ళీ అక్కడికే వస్తాను. నీ బిగ్ బాస్ ఎవరు, నీ బాస్ ఎవరు, ఎక్కడున్నాడు, నీ నెట్వర్క్ ఎక్కడుంది, ఆ నెట్వర్క్ మూలం ఎక్కడ? ఇంతమందిని తొక్కేస్తానంటున్నావు కదా, మరి అబ్బాయిని తొక్కేస్తావు కదా, సోహెల్ని తొక్కేద్దామంటే మరి నువ్వు తొక్కేస్తానంటే అంత గట్టిగా చెప్తున్నావు అంటే చిటికలు వేసి చెప్తుంది ఆమె, చిటికలు వేసి చెప్తుంది.
అవును
అంటే ఆ సోహెల్కి థియేటర్స్ దొరకకుండా చేయగలిగే అంత బాస్ ఎవరో ఒకరు ఉండాలిగా, నీకెవరో.
అవును.
మొన్న కూడా మా పెద్ద బాసు మా బాసు అన్నావు, ఎవరా బాసు?
అసలు అంటే ఒక మూవీకి థియేటర్స్ దొరకకుండా చెయ్యాలి అంటే ఇది సాధ్యమయ్యే పనేనా? అంటే ఒకవేళ ఇది ఎవరికి సాధ్యమవుతుంది, ఎవరిని అప్రోచ్ అవ్వాలి?
కష్టమమ్మా, ఈ అమ్మాయికి ఉన్న నెట్వర్క్ ఏంటో తెలీదు. ఆమె బెదిరిస్తుందా నిజంగా, ఈమెకి ఎవరైనా బ్యాక్ బోన్ ఎవరైనా సపోర్ట్ చేస్తున్నారా, లేకపోతే ఈమె పనే చెప్పింది కదా మొన్న దానిలో చూసాం కదా దందా గురించి, అమ్మాయిల దందా ఒకటి ఏదో ఉంది కదా, ఎంత ఏదో ఉంది ఆమెకి సంథింగ్, అదేదో ఉందని చెప్పింది ఆ ఆడియో చూసినప్పుడు.
అవును అవును.
ఆడియోలో విన్నప్పుడే తెలిసింది అమ్మాయిల దందా ఏదో ఉందేమో వాళ్ళకి అని అన్నట్టుగా అమ్మాయిది ఉంది. సో అలా అప్పుడు ఎవరైనా లబ్ధి పొందిన వాళ్ళు ఎవరైనా పెద్దవాళ్ళు ఏమి సపోర్ట్ చేస్తున్నారా, లేకపోతే ఎవరైనా ఉన్నారా వెనక బ్యాక్ బోన్గా ఉండి ముందుకు నడిపిస్తున్నారా, ఎవరైనా కలిపి చేస్తున్నారా? ఒక కష్టపడి సినిమా తీస్తే ఒకవేళ ఆ సినిమాని నువ్వు ప్రమోట్ చేయకపోతే మానే, కానీ వాళ్ళని తొక్కు పెడతా, థియేటర్స్ ఇవ్వనివ్వను, ఇలాంటోడు అలాంటి అట్లా అనకూడదు కదా. ఎవరికైనా హెల్ప్ చేయలేదు మానే, కానీ నువ్వేంటి అసలు అంటే నీ ఇప్పుడు ఈ అబ్బాయి మీద ఎన్ని ఎలిగేషన్ చేసేటప్పుడు నీ మీద ఉన్నవి నువ్వేం మాట్లాడావు, నువ్వేం చేస్తున్నావు అన్నది జనాలకి తెలియకపోతే నువ్వు మంచిదనం అని అనుకొని అందరూ చెడ్డోళ్ళు అనుకుంటే ఇలాంటి అమ్మాయిల వల్ల ప్రపంచం నాశనం అయిపోతుంటే అబ్బాయిలందరూ పాపం ఇబ్బందులు పడితే ఏంటి పరిస్థితి? సో నాకు దగ్గరకు వచ్చిన ఏదైనా నేను క్లియర్గా నన్ను తిట్టుకున్నా పర్లేదు, నా గురించి మాట్లాడుకునే వాళ్ళు మాట్లాడుకుంటారు, నాకు సంబంధం లేదు, ఎందుకంటే నేను నిజం వైపు ఉన్నాను, నేను నిజాయితీగా మాట్లాడుతున్నా. కొంతమంది తిడుతూ కామెంట్స్ పెడతారు, వాడేవాడో తిడితే నేను పట్టించుకునేదేంటి, వాడేవాడో కామెంట్ పెడితే నేను పట్టించుకునేదేంటి, నేను మంచి పెడితే మంచి మాత్రం తీసుకుంటా, చెడు ఎవడేమనుకున్నా వాడికే వదిలేస్తా అనుకుని నేను ముందుకు వస్తా. ఎవరికైనా ఇటువైపు మాట్లాడేటప్పుడు నిజం ఎంత నిజంగా ఉన్నా మనం నిజాయితీగా ఉన్నా చాలా చాలా మాట్లాడతారు. హర్ష సాయి ఈవిడికి డబ్బులు ఇచ్చాడు అని ఎవడో కామెంట్ పెడతాడు. ఎందుకు నాకు అబ్బాయి ఏమైనా తెలుసా, అబ్బాయి నెట్వర్క్ నాకేమైనా తెలుసా, పోనీ అబ్బాయి నాకు అయినా నేను డబ్బులు కమ్ముడిపోయేటట్టు కనిపించానా నీకు?
నేను నిజంగా నిరూపిస్తే ఎవరైనా వచ్చి అలా పెట్టేవాళ్ళు నేను మాట్లాడతా. ఇలా మాట్లాడామనుకో వాళ్ళకి సపోర్ట్ చేస్తే ఎవరి వైపైనా ఒక మనిషి ఏదైనా ఒక స్టాండ్ తీసుకున్నప్పుడు బురదలు వేయడానికి చాలా మంది ముందుకు వస్తారు.
అవును.
బురద వేసినంత మాత్రాన అవన్నీ వాళ్ళు నిరూపించేది ఉండదు, కానీ ఒక మాట లేకపోతే వీళ్ళే కొంచెం ఫేక్ అకౌంట్స్ కూడా పెట్టిస్తారు, చాలా ఉంటాయి నాకు తెలుసు. సో పెడితే మీరు పెట్టుకోండి, ఏమైనా అనుకోండి, నాకు హర్ష సాయి నేను కలవలేదు, ఏమో ముందు కలుస్తాను లేదో నాకు తెలియదు, కలిస్తే కూడా అబ్బాయికి సపోర్ట్ చేశాను కాబట్టి అబ్బాయి ఏమైనా మాట్లాడితే కలిస్తే కలుస్తానేమో, నేను సపోర్ట్ చేశాను కాబట్టి ఆవిడ మంచిగా నాకు సపోర్ట్ చేశాను అబ్బాయి ఫీల్ అయితే. సో నాకు అబ్బాయి ఎవరో తెలియనప్పుడు, నేను ఎలా ఉన్నానో అబ్బాయి ఎక్కడున్నాడో కూడా నాకు తెలియనప్పుడు మీరు ఎలా నా మీద నిందలేస్తారు? నేను వేస్తే ఎందుకు పడాలి? నేను నిజంగా నిజాయితీగా తీసుకొచ్చి నాకు వస్తున్న ఇన్ఫర్మేషన్, నేను బిగ్ బాస్లో నేను కూడా ఉన్నాను, నాకు బిగ్ బాస్ వాళ్ళ ద్వారా నాకు కొంత ఇన్ఫర్మేషన్ ఎవరైతే వెళ్ళి వచ్చారో ఈమె బాధితులు ఎవరు ఉన్నారో వాళ్ళ ద్వారా నాకు వస్తుంది. నేను చెప్పడంలో తప్పేంటి? నా వాయిస్ బయటకు వస్తుంది కాబట్టి నాకు ఇస్తున్నారు, మీరు మాట్లాడితే కరెక్ట్గా బయటికి జనాలకు వెళ్తుంది, రీచ్ అవుతుంది అని. సో నేను అది మాట్లాడుతున్నా, దానికి కింద ఎవడెవడో కామెంట్లు పెడతాడు, పెట్టుకొని నేనేం పట్టించుకోను అవన్నీ. అవసరమైతే అనుకుంటారు, అనవసరం నాకు. నేను ఏనుగు వెళ్తుంటే కుక్కలు మరుగుతున్నాయి అనుకుంటా సింపుల్గా, వాళ్ళ ఎవరేమనుకున్నా నాకు అనవసరం.
ఓకే. అయితే కళ్యాణి గారు, అసలు మధ్యలో ఇప్పుడు ఏదైతే హర్ష సాయికి విక్టిమ్ కి మధ్య జరుగుతున్న గొడవలో కొన్ని ఆడియోస్ రావడం ఓకే, అసలు ఎందుకని ఈమె ఇంతలా కక్ష కట్టడం? అలానే ఇంతకు ముందు మనం అంశు రెడ్డి గురించి కూడా విన్నాం, అసలు ఆమె ఈ విషయంలో ఏం చేసిందని ఈ విధంగా తనపై ప్రచారం చేయడం?
ఒక ఆడపిల్ల తను అందంగా ఉంది, తనకి బయట ఏమంటారు కాంటాక్ట్స్ ఉంటాయి, వీళ్ళందరూ ఎక్కడైనా పార్టీస్లో పబ్స్లో కలిసినప్పుడు ఆమె హైట్ ఉందనో, ఈ ఒక్కొక్కరికి ఒక్కొక్క జెల్స్ ఉంటుంది కదా, కొంచెం ఈఎంఐ పుట్టాను, ఇద్దరు పెద్ద హైట్ ఉంటారా ఇట్లా అనుకోను కానీ నేను సరే ఏది ఏమైనా ఒక్కొక్క ఆడపిల్లకి ఒక ఆడపిల్ల ఆడదానికి ఆడదే శత్రువు అంటారు. ఇప్పుడు నన్ను కూడా అంటే అనొచ్చు, ఎందుకంటే నువ్వు ఆడదాని నువ్వు వాళ్ళకి శత్రువు అయ్యావని. సో దానికి సంబంధం లేదు. నేను నిజం చేసి చెప్తున్నాను అనలిస్ట్గా, అంతకుమించి నేనేమి వాళ్ళకి శత్రువుని అయిపోయి వాళ్ళకు గొడవలు పెట్టాలని నాకెవరికీ లేదు. నేను అశు కూడా ఈ విషయం మాట్లాడి, అశు ఇట్లా వచ్చింది, నేను నీ పేరు తీసుకోవచ్చా అని అడిగాను ఆమెని. నేను అడిగాను ఇట్లా నీ పేరు తీసుకోవచ్చా నేను, లేకపోతే మ్యూట్ చేసుకోనా అని అడిగాను. అడిగితే ఆమె అక్క నాకు అవ్వాల్సింది జరగాల్సిన చాలా చాలా జరిగింది, నేనేంటో జనాలకు తెలుసు, అంతేకాకుండా ఆ అబ్బాయి గురించి ఈ అమ్మాయి నా పేరు కూడా తీసి అబ్బాయి దగ్గర మాట్లాడింది అంటేనే అమ్మాయి క్యారెక్టర్ ఏంటో అర్థమైపోతుంది. నాకేమీ కాదు, మా అమ్మ నాన్న మా ఇంట్లో వాళ్ళకి నేనేంటో తెలుసు, నా ఫ్యాన్స్కి నేనేంటో తెలుసు అనుకునే వాళ్ళు అనుకున్నంత అనుకోని నాకేం బెంగలేదు. మీరు ఇలాగే యాజ్ it is నా పేరు ఉన్నది వదిలేసినా నాకే అభ్యంతరం లేదన్నాకే నేను విడిచిపెట్టా. మళ్ళీ ఆవిడ పేరు ఎలా తీసుకున్నారు అనేవాళ్ళు కూడా ఉంటారు కాబట్టి నేను క్లారిటీ ఇస్తాను. ఆమెను అడిగి మరీ నేను ఈ ఆడియోలో చెప్పా. సోహైల్ ఇంతకు ముందే చెప్పాడు అవసరమైతే నా పేరు తీసుకోండి అని. సో ఆ అబ్బాయి పేరుతో వచ్చింది అంటే చెప్తున్నాను, తనే నాకు ఆల్రెడీ చాలా వరకు చెప్పాడు. ఇంకా చాలా ఉన్నారు, అంటే బిగ్ బాస్లో ఉన్నాం కాబట్టి మాకు వస్తాయమ్మా ఇన్ఫర్మేషన్. నేను కూడా ఉన్నాను సీజన్స్లో, సోహెలాల్ సీజన్ నేను ఉన్నాను. సో బిగ్ బాస్లో ఉన్నాం కాబట్టి అందులోనే తిరుగుతున్నారు వీళ్ళంతా కాబట్టి నాకు చాలా తెలుస్తూనే వస్తున్నాయి.
సో జనాలకి ఇప్పుడు క్లారిటీ వస్తుంది అనుకున్నాను, నాకు ఎలా వస్తున్నాయి ఇవన్నీ అని. అంటే వాళ్ళు ఎవరైతే బాధితులు, సోహైల్ కూడా ఒక బాధితుడు ఆమెకి. నేను డైరెక్ట్గా వాళ్ళు చెప్పా, పేరు రివీల్ చేసా. ఇంకా రేపు ఎల్లుండి ఇంకా 2-3 పేర్లు వస్తాయని బయటికి చెప్తాను, ఉన్నాయి. బట్ ఏంటంటే వాళ్ళు అడగకుండా చెప్పకూడదు కదా బయటికి చెప్తున్నా. ఇలాంటివన్నీ చేస్తూ నువ్వు నేను శుద్ధపోసినని ఏడ్చి బాధపడితే నేను కరెక్టు, నేను చాలా అసలు నన్ను అనవసరంగా అమ్మాయిని, నేను విక్టిమ్ని, నాకు డిమాండ్ చేశారు ఎట్లా అట్లా అంటే, ఏం డిమాండ్ చేశారు అసలు, మీరు ఎంత మాట్లాడుకున్నారు, ఇవన్నీ పెట్టమ్మా. నీ ఇన్వాయిస్ ఏంటి, నువ్వు 50 లక్షలు ఇచ్చినట్టుగా కంప్లైంట్లు ఇచ్చినప్పుడు అవన్నీ బయట పెట్టు. దాని తాలూకు ఏ విధంగా ఇచ్చావు, ఏ రూపంలో ఇచ్చావు, ఏ చెక్ ఇచ్చావు, లేకపోతే ఏ క్యాష్ ఇచ్చారు, అన్నీ తెలియాలి కదా. సో ఇవన్నీ మీరు బయట పెడితే కదా తెలుస్తుంది.
ఓకే.
సో దానికి ఇంకేవో వాళ్ళు ఒక ఆడియో విడిచిపెట్టి ఏవో నాకు అది అంటే అబ్బాయి చెప్పింది, అబ్బాయి చెప్పాడు.
రైట్. అవును.
ఏమైనా ఒకటి మాత్రం నిజం, వాళ్ళు వాళ్ళు వాళ్ళ వైపు నుంచి ఏదో చూపించుకోవడం కోసం ఎన్నైనా మాట్లాడతారు అనుకున్నా నాకు అభ్యంతరం లేదు ఎవరి గురించి.
ఓకే. Right. Thank you so much.
Thank you అమ్మా.